నేను ఇప్పుడు ఏం చేయాలరా కాళ్ళు చేతులు అట్లేదు దడవచ్చేస్తుంది మీరు అదృష్టవంతులు నా కళ్ళు ముక్కు చెవులు కూడా దడొచ్చేస్తుంది సార్ మీకు ఎన్నిసార్లు చెప్పాలి మీ బిడ్డ తల్లి గారు రమ్మంటున్నారు సరే వస్తున్నాను పద సార్ ఊన్ వెళ్ళిపోయి సన్ వచ్చేసేలా ఉందంట సార్ మీ హనీమూన్ వైఫ్ గారు మిమ్మల్ని పిలుస్తున్నారు స్వామి శరణమయ్యప్ప ఏమిటండి ఎక్కడికి వెళ్ళారు తెల్లారిపోతుంది కదండి అదే మీకు తెల్లారిపోతుంది నాకు చల్లారిపోయింది చల్లారిపోవడం ఏంటి అదే సడన్ గా మా ఎస్పీ గారు వచ్చారు ఆయన వస్తే మీకేమిటి మీరు లీవ్ లో ఉన్నారుగా అది దిక్కుమాల ఎమర్జెన్సీ సర్వీస్ కదా లీవ్ లో ఉన్న డ్యూటీలో ఉన్నట్టే అదిగో ఆయన దా ఫోన్ హలో నేను రాముకుట్టినండి నమస్తే సార్ చెప్పండి నాకు నమస్తే సార్ నేను మీ హెడ్ కానిస్టేబుల్ని ని టెర్రరిస్టా ఇక్కడ ఉన్నాడా పట్టుకోవాలా టెరరిస్ట్లు పట్టుకోవడమే సార్ నేను రామకోటిని మీకోసం అర్చనమ్మ గారు కాదాలు అంతా తిరుగుతున్నారు సార్ తెలుసు సార్ ఇప్పుడు వెళ్ళి వాళ్ళని ఎలా పట్టుకోమంటారు నా దగ్గర ఏకే ఫార్టీ సెవెన్ కూడా లేదు ఏకే ఫార్టీ సెవెన్ అమ్మో ఇద్దరు పెళ్ళాకి మెట్లెక్కినట్టుంది రైటే ఈ నైట్ మా ఫస్ట్ నైట్ సార్ మంచి మూడ్ లో కూడా వచ్చాం మీరు ఇప్పుడు ఇలా చెప్పడం ధర్మమా సార్ అనుమానం లేదు గ్యారంటీగా క్రాక్ వచ్చేసింది అలాగే వెంటనే బయలుదేరి వస్తున్నాను మళ్ళీ ఎక్కడికండి అదే ఎవరో టెర్రరిస్ట్ పట్టుకోవాలంట మిమ్మల్ని రమ్మంటున్నాడు కరెక్ట్ గా క్యాచ్ చేసావు నేను వెళ్ళి రానని చెప్పొస్తాను నువ్వు అప్సెట్ కాకుండా కూర్చో ఓకే ఏంటండి ఇది రెండు సంవత్సరాల తర్వాత ఎంతో ఆశగా వస్తే రెండు నిమిషాలైనా నా తొండకుండా వెళ్ళిపోయారు అదే మా ఎస్పీ గారు వచ్చారు ఎవరు షారుఖ్ ఖాన్ గారా కాదు ఆమిర్ ఖాన్ గారు ఏదో అర్జెంట్ కేసు అంట నెల రోజుల పాటు నో కేసెస్ ఓన్లీ అయితే ఉండు ఇప్పుడే సెలవు కావాలి చెప్పేసి ఫైవ్ స్టార్ హోటల్ మీరు ఆ రూమ్ లో ఒక ఈ రూమ్ లో ఒక పెడితే కుదరదు మరి వేరే రూమ్లు ఏమైనా ఇస్తారా సారీ ఇక్కడ రెండేసి మూడు రూమ్లు రూములు ఇవ్వరు అందుకని ఒకే రూమ్ లో పెట్టుకుంటారా అది అసలు కుదరదు సి సార్ ఇది ఫ్యామిలీస్ దిగే హోటల్ అందుకనిగా ఫ్యామిలీస్ తో వచ్చాను చూడండి మీలాంటి లాంటి ఇన్ జన్ మెన్ పార్టీకి వేరే టైప్ హోటల్స్ ఉంటాయి అక్కడికి వెళ్ళండి అలాగా అలాగే ఆ ఛీ చి చిచి చి పెద్ద ఉద్యోగం రిజైన్ చేసి పారేసి వెళ్ళి ట్యాంక్ బండ్ మీద మామిడి తాండ్ర మ్యాంగో జెల్లి అని అమ్ముకోవడం బెటర్ ఏమైంది ఏమైందా ఇవాళ ఫస్ట్ రైట్ అన్న సరే కులర్దు వెళ్ళి ఇప్పటికిప్పుడు ఆ టెర్రస్ ని పట్టుకోవాలనింటాడు ఆంటీ ఫస్ట్ నైట్ లేదండి మేట ఫస్ట్ నైట్ ఎంత లేదు బోల్డ్ నైట్లు ఉన్నాయి ఒరే రామ్కోటి వెళ్ళారా సార్ మేడం గారు బ్యాగులు తీసుకో అలాగే నువ్వు వాడు కూడా హైదరాబాద్ వెళ్ళిపో నేను ఈ టెరెస్ సంగతి చూసుకుని రెండు మూడు రోజులు వచ్చేస్తాను బుద్ధి లేక పోలీస్ డిపార్ట్మెంట్ మెన్షన్ చేసుకున్నాను సరే ఉండు ఏదైనా తీసుకొస్తాను

లిఫ్ట్ లో లేచిపోతున్నాను ఏంటి వెళ్ళిపోతున్నావుగా ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేకపోయాను అయితే ఉండిపోనా అమ్మాయి హలో హలో మా రూమ్ ఖాళీ చేస్తున్నాం ఏ రూము ఏ రూమేంటి మా రూమే మరి టూ జీరో సిక్స్ టూ జీరో సిక్స్ ఎవరిదండి టూ జీరో సిక్స్ మా ఎస్పీ గారిది ఆ రూమ్ కూడా ఖాళీ చేస్తున్నాం కారు రెడీగా ఉంది త్వరగా వచ్చేయండి బాయ్ అమ్మయ్యా ఓపెన్ అయిపోయింది అదేంటి నువ్వు కూడా బ్యాగ్ సర్దిస్తున్నావు నువ్వు కూడా ఏంటి ఇంకెవర సర్దుతున్నారా అదే మా బాస్ ఆమిర్ ఖాన్ గారు ఆయన కూడా ఇప్పుడే బ్యాగ్ సర్దారనమాట మన ఇంటికి వెళ్ళిపోదాం ఇప్పుడా తను ఇప్పుడే వెళ్ళింది తనెవరు అదే మా బాస్ వెళ్ళింది అంటున్నారు అబ్బే దీ కదూ వెళ్ళా డు టెన్షన్ లో ఏం మాట్లాడుతున్నా నాకే అర్థం కావట్లేదు టెన్షన్ ఆ నువ్వు వచ్చావు కదా నేను రావటం మీకు ఇష్టం లేదా చచ్చా చాలా ఇష్టం నువ్వు వచ్చిన టైంలోనే ఆఫీసర్ రావడం ఇష్టం లేదు సరే పదండి ఇదిగో రెండు రోజుల నుండి వెళ్దాం మిమ్మల్ని చూడాలనే తొందరలో అమ్మతోనూ మామయ్యతోనూ సరిగా మాట్లాడకుండా వచ్చేశాను కావాలంటే రెండు రోజులు ఆగి వద్దాం దయచేసి మీదట మా హోటల్కి ఇలా రెండేసి మూడేసి ఫ్యామిలీస్ ఇంతగా చెప్పాలా ఏంటంటున్నారు ఏం లేదు వీళ్ళ హోటల్ బిజినెస్ చాలా డల్ గా ఉంటుందంట వచ్చినప్పుడల్లా ఇక్కడే ఉండమని రిక్వెస్ట్ చేస్తున్నాడు నువ్వు పదా వస్తామయ్యా వద్దొద్దు వెళ్ళండి చాలు ఏంటలా సీరియస్ గా ఉన్నారు కామెడీగా ఉండలేక ఏమైంది మాకేం కాలేదు మీకే ఏమైనా మాకేమవుతుంది అదే మన ప్రయాణం గురించి వరి అవుతున్నట్టున్నారు కథ నాన్న వగరు వగరు రే అల్లు గారు అప్పుడే వస్తారంటే అర్జెంట్ పని ఉండి వచ్చేసాను మరి మా అమ్మాయిది మీ అమ్మాయ కాన్వెంట్ వెళ్ళింది కాన్వెంట్ ఎందుకు ఎందుకంటే చదువుకోవడానికి మావిని దూరం బాగా దూరం చుట్టాం దూరం ఏంటి బాగా దగ్గర అయితే మా అమ్మ గారి తమ్ముడు గారి పెదాన్న గారి బావ గారి బావ మరిది తోడెల్లుడువి నువ్వేలా దగ్గర అవుతావయ్యా మాట్లాడుకుని ఊరం అంత దూరం మీరు చెప్పిన వరుస అయితే ఈయనకి మావ ఎలా అవుతారు పెదనాన్న అవుతారు కదా అబిబే మావి నేను మధ్యలో వరుస ఇక్కడ వరుస తప్పి రిలేషన్ డివర్స్ అయింది నాకు తెలిసి ఎప్పుడు మన ఇంటికి రాలేదు ఈయన అది మీరు వెళ్ళిన తర్వాత ఒక బలమైన సిచువేషన్ లో రిలేషన్షిప్ కలుపుకున్నారు బేబీ ప్రయాణంలో అలసిపోయొచ్చు వెళ్ళి స్నానం చేసినా పదమ్మా అల్లుడు గారు ఏమిటిదంతా మా అమ్మాయి ఇది నా జేబులో తీసుకోండి తీసుకోండి మా అమ్మాయి మా అమ్మాయి ఓ సంపేతున్నారు మీ అమ్మాయిని ఇక్కడే హోటల్లో భద్రంగా ఉంచాం అమ్మాయి హోటల్లో ఉంది అమ్మాయికి ఆ రోజు వద్దు వద్దు అంటే పెళ్లి చేశారు కనీసం ఆ నిజాన్ని ఝాన్సీకి చెప్పుంటే ఈ రోజు ఈ నిబ్బందులు వచ్చే కాదు కదా జరిగిన దాని గురించి బాధపడేందుకో జరగాల్సిన దాని గురించి ఆలోచించు రెండేళ్ళు ఎన్నో కష్టాలు పడి ఎంతో ఆశతో వచ్చింది నా కూతురు దానికి మాత్రం న్యాయం చేసి ఏ బాధ కలగకుండా చూడండి అంటే నా కూతురికి అన్యాయం చేసి బాధ కలిగడు చూడమని బాబు గారు మరి మీ మాట అలాగే ఉంది వద్దని మీ అమ్మాయికి న్యాయం చేయమంటున్నారు మరి మా అమ్మాయిని మీరు క్యాచ్ చేయట్లేదు కదండి ఇక్కడ చిన్న పాయింట్ ఉందండి ఏంటంటే మీ అమ్మాయికి న్యాయం చేస్తే ఆవిడ అమ్మాయి అన్యాయం అయిపోద్ది ఆవిడ అమ్మాయికి న్యాయం చేస్తే మీ అమ్మాయి అన్యాయం అయిపోద్ది పోనీ ఇద్దరికి న్యాయం చేస్తే మీ కొడుకు అన్యాయం అయిపోతాడు ఇప్పుడు నా కూతురు అయితే ఏంటి నువ్వు ఏడుస్తావు నా కూతురు జీవితం నాశనం అయిపోతుంటే నేను కాక మా పక్కింటి పరిస్థితిలా ఇలా వస్తుందనే ఝాన్సీకి నాకు శోభనం జరకుండా చేశాడు దేవుడు చివరికి నా కూతురుగా ఆ సుఖం కూడా దక్కలేదా సంతోషించు నీ కూతురుగా సుఖం దక్కితే నీకు దుఃఖం దక్కేది ఇప్పుడైతే పెళ్ళైనా కన్యగానే ఉంది కాబట్టి నీ కూతురికి మళ్ళీ పెళ్లి చేయొచ్చు ఏ వేళ కూడా ఒకసారి తాడి కట్టించుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఎవరు చేసుకుంటాడు హరిమూన్కి వెళ్ళవచ్చాక అది ఇంకా కన్య అంటే ఎవడు నమ్ముతాడు అయితే నన్ను చేయమంటారు ఒక పెళ్ళానికి భర్తలు ఉంటే తప్పు గాని ఒక భార్యలు ఉంటే తప్పు కాదు కాబట్టి ఇద్దరితోనూ కాపురం చేయమంటారా చస్తే చేయను నేను మనస్ఫూర్తిగా ప్రేమించింది పెళ్లి చేసుకుంది కాపురం చేసింది అర్చనతోనే తనే నాకు భార్య నా కూతురు నీ భార్య కదా ఆ అర్చన రాకపోయింటే నా కూతురుతో కాపురం చేసి ఉండేవాడు కదా రాకుండా ఉంటే వేరే సంగతి వచ్చాక ఏం చేయమంటారు నేను ఉండేది ఒక ఆడదాంతోనే అది అర్చనతోనే నా కూతురుతో ఉండదంటాం బాగున్నారు ఇది నా కూతురు జీవితం నాశనం చేస్తారా నా కూతురు జీవితం బుక్కి పాలు చేస్తారా చేస్తా కదా ఇప్పుడు ఈ నిజం వాళ్ళ వాళ్ళిద్దరు ఎవరు తెలిసినా ప్రమాదమే కాబట్టి కొన్నాళ్ళ పాటు వాళ్ళని వేరే వేరే ఇళ్లలో పెట్టి మేనేజ్ చేయి తర్వాత మెల్లిగా జరిగింది చెప్తే ఏం చేయాలో వాళ్ళే చెప్తారు ఇది బాగుంది బాబు అలా చేయి సరే తర్వాత అయినా నా కూతుర్ని ఏలుకుంటాడా బాబారు చచ్చినట్టు ఏలుకుంటాడు ముందు ఇది ఆవేశం తగ్గించి ఇద్దరితోనూ క్లోజ్ గా పూజ చేస్తే ఆవిడ మావిడే ఆవిడ మావిడంటూ ఆటోమేటిక్ లైన్ లో పడిపోతాడు అంటే ఈ రోజు నుంచి మా సిఐ గారు టూ ఇన్ వన్ అన్నమాట కాదు వన్ బై టూ ఇదే మన మన్మథ సామ్రాజ్యం ఎలా ఉంది బాగుంది కానీ మనకి వేరే ఫ్లాట్ ఎందుకండి ఫ్లాట్ చూడు రెండు సంవత్సరాల తర్వాత మనం రొమాన్స్ రీఓపెనింగ్ చేస్తున్నాం కదా కేకలో పెడితే ముసలాళ్ళు కంగారు పడతారు ఇక్కడైతే మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు అన్ని తోండరు ఆలోచన అన్నట్టు నేను ఇక్కడి నుంచి ఉద్యోగం చేయను మీ రాష్ట్రానికి సేవ చేసుకోండి నేను మీ సేవ చేసుకుంటూ ఓకే అమ్మయ్యా ఒక బండిని ట్రాక్ మీద లాగేశాను ఇక ఆవిడ సంగతి చూడాలి ఏ తల్లి కన్నబిడ్డలమో ఒకే సెల్లో రెండేళ్లు కలిసి పెరిగాం మన ఈ జైలు బంధం కలకాలం ఇలాగే కంటిన్యూ అవ్వాలి తంపి అట్లనే భయ్య ఇప్పుడు నీ ప్రోగ్రాం ఏంటి రౌడీజంగా మస్తు బద్మాష్ పనులు చేసిన ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ బయట లెక్కలే అట్లాసుటి నా రౌడీజం కి బిస్కెట్ తినిపించి నన్ను జైలుకు పంపించిన సైని దాని మొగుణ్ణి కథం చేస్తా ఆ తర్వాత నా మరుదల్ని ఎత్తుకపోయి రాక్షస వివాహం చేసుకుంటా నీ ప్రోగ్రామ్ ఏంటి పసుపు ఆరక ఆరకముందే నా ఏడో పెళ్లిని చెరగొట్టి కొత్త పెళ్ళానికి పాత పెళ్ళాలకి నన్ను మొగుణ్ణి కాకుండా చేసిన ఆ లేడీస్ లీడర్ ఎవరో కనిపెట్టి దాన్ని చేయాలి టైం అవుతుంది మన శోభన ఎందుకు కాలేదు ఇక్కడేమో మూర్తం ప్రాబ్లం ఆ ప్రాబ్లమ్స్ కి ప్రాబ్లమే వాస్తు ఈ ఇల్లు వాస్తు ఏవి బాగోలేదంట ఇక్కడ ఉంటే ఈ జన్మలో శోభన జరగదంట సిద్ధార్థి గారు చెప్పారు అందుకని వాస్తు బాగున్న మంచి ఫ్లాట్ ఫ్లాట్ ఎక్కడ దోమలు కూడా కీర్తి అపార్ట్మెంట్ అదేనండి మన వన్ టౌన్ ఫ్లాట్ అక్కడ వన్ టౌన్ ఫ్లాట్ ఏంటి అదే మా వన్ టౌన్ దగ్గర ఆ ఫ్లాట్స్ అంత చండనమైన ఫ్లాట్స్ ఈ హైదరాబాద్ లోనే లేవు పైగా ఆ ఏరియా చాలా ఊరుకోండి ఏరియా బ్రహ్మాండంగా ఉంటుంది ఈ సిటీలో బెస్ట్ ఫ్లాట్స్ అది గొడవలు చాలా ఎక్కువ జరుగుతాయి రౌడీలు కూడా ఎక్కువ పోలీస్ ఆఫీసర్ అయ్యండి రౌడీలకి భయపడతారేమిటి ఆయన భయపడేది రౌడీలకు కాదు పెళ్ళాలకి అదే పోలీసులు రౌడీలకు ముగులు కదా అప్పుడు రౌడీలు పోలీసులు పెళ్ళాలిగా అదన్నమాట కవర్ చేశారండి కవర్ చేశారా అదే క్లారిఫై చేశారనబోయి కవర్ చేశారు అన్నాడు ఝాన్సీ మనం వేరే ఏదైనా ఫ్లాట్ షిఫ్ట్ అవుదాం నో ఆ ఫ్లాట్ నాకు బాగా నచ్చింది ఈ విషయంలో మీరు ఏం చెప్పినా నేను బిన్ను రండి గొడవ ఫ్లాట్స్ లో పెళ్ళాల ఫ్లైట్ అపార్ట్మెంట్స్ లో క్లైమాక్స్ రండి అసలు నువ్వు ఏదో చెప్పి ఆపబోయా అవును ఈ పెద్దవాళ్ళు ఎక్కడ ఫీల్ అవుతుందని అనలేదు కానీ గ్యారంటీకి ఈ అమ్మాయి ముగ్గురు సెకండ్ సెటప్ పెట్టుంటాడు అంతేనంటావా అంతే వాడి ఫేస్ చూస్తేనే నాకేదో తేడా కనిపించింది అతనిది నా ఫేస్ కదా ఛా మీ ఫేస్ కి ఆ వెధవ ఫేస్ కి తేడా లేదు ఇదిగో మొగుడిని పట్టుకొని వెధవా గెదవా అనుకో కళ్ళు పోతాయి నా కళ్ళు ఎందుకు పోతాయి నేను ఆవిడ మొగుడిని మొగుడు ఎవరికైనా మొగుడే కదా అదేంటి అదంతే వెళ్ళి టీ తీసురా ఇప్పుడే ఏమిటి భోజనం వడ్డిస్తాను రండి మీకు ఇష్టమైన గుత్తొక్కాయండి సరే వడ్డించే లాగిచ్చేస్తా నమస్తే బాబా నమస్తే దీని మొగుడు దాని ఫ్లాట్ లో దొరుకుతున్నాడదే మరి హలో బ్రదర్ స్టోరీ స్టోరీ ఏంటి తెలియదా వాడిద్దరు పిల్లలకి జాయింట్ ఈ రోజన్న మన శోభను ఇంకో వారం వరకు వద్దాడు సార్ మా స్పీకర్ మన శోభన వద్దంటానికి ఆయన ఎవరు ఆయన ముహూర్తాలు అవి బాగా పెడతారు అడిగితే చెప్పారు మీ వరుస చూస్తుంటే నాకు డౌట్ గా ఉంది ఏదైనా ప్రాబ్లం ఉంటే గారు రైట్ నువ్వు అటువంటి భయాలను పెట్టుకోవద్దు వన్ వీక్ ఆగో ఈ కోరిక తీర్చేస్తాను కాకపోతే ముహూర్తం గురించి ఆలోచిస్తున్నాను అంతే సరే రండి మీకు ఇష్టం అని వంకాయ కూర వండాను బోన్ చేరు కానీ అదేంటి నువ్వు వంకాయ ఉండవా నువ్వు అంటున్నారు ఇంకెవరైనా ఉంటారా అదే మా హెడ్ వెడ్డింగ్ డే అని క్యారేజ్ తీసుకొచ్చాడు అందులో వంకాయ ఉంది అందుకని అలా అన్నాను అంటే తినొచ్చారా తినకపోతే ఫీల్ అవుతాడని కొంచెం తిన్నాను అయితే మళ్ళీ ఎందుకు కూర్చున్నారు నువ్వు ఫీల్ అవుతావని మా అంచానికే గతి లేదు కంచానికి లేకపోతే అచ్చన్ని ఎక్కడున్నారు ఇక్కడే దగ్గరలో ఉన్నాను కిర్లోస్కర్ గారు మురారి కిటికీ నుంచి తొంగి తొంగి చూస్తున్నారు నాకేదో భయంగా ఉంది మీరు వెంటనే ఇంటికి వచ్చేయండి అలాగే వస్తున్నా ఎక్కడికి ఆఫీసులో ఏదో సంతకం పెట్టాలంట ఇప్పుడే వచ్చేస్తా మీరా ఇక్కడేం చేస్తున్నారు డోర్ కలర్ బాగుందని చూస్తున్నాం అలాగా ఓ వీళ్ళు ఇక్కడే చచ్చారు ఇప్పుడు ఏం చేయాలి మీరు ఆఫీస్కి వెళ్ళలేదా ఎగ్గొడదామని చూస్తున్నా అయితే రండి టీవీలో క్రికెట్ మ్యాచ్ వస్తుంది చూద్దాం అలాగా బటన్ మార్చుకుని వస్తాయూడు డౌట్ లేదు వాడే వీడియో వీడియో వాడు అది షిఫ్ట్ అవుతాడు అయితే లేట్ ఎందుకు మాయ వచ్చేసరా వాళ్ళిద్దరు ఝాన్సీ గుమ్మ ముందు మన గుమ్మ ముందు తిరుగుతున్నారు ఎవరికి వాళ్ళకే అవును తలుపేస్తుంది కదా మీరేలా వచ్చారు ఫ్రంట్ నుంచి వస్తే నన్ను చూసి పారిపోతారే మొన్నీ పైప్ లైన్ పట్టుకొని పాక్కుంటూ వచ్చేసాను ఏయ్ బావా నువ్వా అట్లా అవును వీడింటి నీకోడా నీకొక నిజం చెప్తామని ఏంటి పెద్ద సంఘ సంస్కృతలాగా ఒక మగాడికి ఒకే బెళ్ళ ఉండాలి ఆడదంటే అబల కాదు సబలా తబలా అంటూ స్పీచ్లు ఇచ్చి మా కాపురాలను చెరగొట్టి నన్ను జైలుకి పంపించావి హలో ఇప్పుడు ఆయన చేస్తున్న పని ఏంటమ్మా చేస్తున్నారు పక్క పక్కనే ఇద్దరు బెళ్ళాలను పెట్టుకుని ఒక దానికి తెలియకుండా ఇంకొక దాంతో షిఫ్టింగ్ మీద కాపురాలు చేస్తున్నారు కదమ్మా ఆయన గురించి పెద్ద బాగా అంటే బిర్లా మీద ఒట్టు జన్సీ మాట నమ్ము నీ ముగుడు నీ ఒక్కదానికే మొగుడు కాదు ఐదు నుంచి పోరికి కూడా మొగుడే ఇప్పుడే మా కళ్ళ ముందే ఆ ఇంట్లో దూరిండు వాడు డబల్ గే ఆడుతుండు ఆయన ఇంట్లో ఉంటే ఎదురింట్లో దూరాడని చెప్తారా ఇంట్లోనే ఉన్నారమ్మా ఏంటి చార్జీ వీళ్ళు చూడండి మీకిద్దరు పెళ్ళాలని ఎదురింట్లో దూరారని అబద్ధాలు చెప్తున్నారు నా పెళ్ళం నీ పెళ్ళం కాలేదని నా పెళ్ళం నేను జైలుకి పంపించిందని కక్ష కట్టి మా ఇద్దరి మధ్య ఫిట్టింగ్లు పెట్టి మా ఫ్లాట్ ని కోలు ట్రై చేస్తున్నారా చంపేస్తున్నారా ఏంట్రా చెప్పేది పూటేది చేతనైతే కాపురాలు నిలబెట్టండి ఏంటిది సంథింగ్ ఇస్ రాంగ్ అట్లా గెయించినారు కొద్ద ఏంటయ్యా నీకో రియల్ స్టోరీ చెప్దామని వచ్చినాం ఏంటి ఆ ఎదురింట్లో ఉండే ఝాన్సీ ఎవరో నీకు తెలుసా తెలుసు ఎవరు మా పక్కింటి ఆవిడ అక్కడే పక్క మీద కాలేసాం ఆవిడ మీ పక్కింటి ఆవిడ కాదు మీ ఆయన పక్కన ఆవిడే అంటే నీ సతీ సవతి కావాలంటే ఆడికి పోయి చూడు నీ పక్కన ఉండాల్సిన నీ మొగుడు గా పక్కన చేరిండు గే పక్కన చేరిండు ఎప్పుడైతే లాంటి మా జంటను చూసి ఓర్వలేక తప్పుడు స్టేట్మెంట్ ఇస్తావా సీతారాము లాంటి మా మధ్య పుల్లలే కాదు శివధను పెట్టినా విరి రే మళ్ళీ ఇటు వచ్చి తప్పుడు మాటలు చెప్పారు కామెడీ కాస్త సీరియస్ అయిపోద్ది ఇలాంటి వేధవుల మాటలు ఎలా నమ్ముతానండి మీరేంటో మీ క్యారెక్టర్ ఏంటో నాకు తెలీదా ఆ సనాసులు నిజం చెప్పినా నేను నమ్మను వైఫ్ అంటే నువ్వేనా వైఫ్ ఇదే మాట మీద ఫిక్స్ అయిపోరిక ఆ లేకపోతే పక్కింట్లో ఉన్నాను అనుకున్నావా అలా ఎందుకు అనుకుంటాను ఏం చూస్తున్నారు ప్రకృతిలో సిటీని చూస్తున్నాను అయితే ఉండండి కుర్చీలు తెస్తాను కూర్చుని కబుర్లు చెప్పుకుందాం అయితే ఇప్పుడు ఏం చేద్దాం ఉంటావు వాళ్ళిద్దరు కాదని ప్రూవ్ చేస్తే అర్చన వాడిని చంపేసి జైలుకి వెళ్ళిపోతుంది ఆ తర్వాత జాన్సిన్ నేను పెళ్లి చేసుకోవచ్చు మీరు ఉప కలలా కాదు చిన్ననాటి కళలు నువ్వేమైనా చేసి వాడి గుట్టు రట్టు చేయాలి ఇంకేమన్నా దిమాగ్ ఖరాబ్ అయిందా మనం అడ్డు తొలగించుకోవాలనుకుంటున్నది ఈ బాబుని కాదు ఈడి బాబుని మాకు మరి వారి పిచ్చిన తంబి దానికే ఈ లీడ్ సీను అరే సీన్ ఏందో సగ చెప్పువా ఈ సీన్ లోనే నెక్స్ట్ సీన్ చెప్పేస్తే లీకేజ్ కేసు పెడతారు పద కొండ కోయ ముందు నీ బతుకులో తీపేదో సేదేదో చెబుతాం నాకు ఇటువంటి జోశ్యాల మీద నమ్మకం లేదు వెళ్ళండి కోప్పడకు జమ్మ నా పేరు మీకు తెలుసు కొండ పలుకు నీ అబ్బ పేరు శివరాం నీ పెనివిటి పోలీస్ ఆఫీసర్ మనువైనా సుఖం లేని నీది అవును నిజమే ఒక పాలి చెయ్యి చూపించు తల్లి అభిలేచ కాలం బబ్బాలం భజగోవిందం శితాకాలం సలివేంద్రం భద్రాచలంపురం ఈతల బ్రహ్మాండంగా ఉన్నాయి కానీ కర్మశడి కన్నీటి దారిలో కాలెట్టాగే తల్లె వివరంగా చెప్పండి మంచోడు మనసున్నోడే నీ పెనిమిటి కానీ తొలిదేయి అంటే అవును నిజమే తుర్రు తుర్రు ఏదైనా మార్గం ఉంటే చెప్పండి అమ్మోరు బొమ్మని ముందెట్టుకొని నీ పెనిమిటిని పక్కనెట్టుకొని మూడు దినాలు కూకో అవుతాది నెల దిరక్కుండానే నువ్వు నెల తప్పుతావే తల్లే కొండ ఆ మూడు దినాలు నీ పెనిమిటి బయటికి పోకూడదు తల్లే పోతే కాటికే పోతాడు నా ప్రాణం పోయినా ఆయన బయటికి పోనివ్వను కాకపోతే మరి ఆయన బాత్రూమ్ కి అది వెళ్ళాలంటే ఆపే నవర్ అంటే అర్ధగంట ఎల్లచ్చు అంతకు మించి ఎక్కువ సేపు ఎల్లనిచ్చావంటే నేను పసుపుతాడు లేదు మీరు చెప్పినట్టు మూడు రోజులు నా ముందే ఉంచుకుంటాను ఆయన్ని హలో నేనండి అర్చన్ని బాబు పడిపోయాడు తలకు తగిలింది బాగా తగిలిందా నాలుగు కుట్లు పడ్డాయి ఇప్పుడే హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చాను మీరు వెంటనే బయలుదేరండి అలాగే నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను ఒకటి ఇంటికి వెళ్తున్నాను అవసరమైతే ఫోన్ చేయాలి అలాగే సార్ ఏమండి మీరు క్షేమంగానే ఉన్నారు కదా

అది కాదు మిమ్మల్ని ఎప్పుడు ఏది అడగలేదు ఇక ముందు అడగను కూడా ఈ ఒక్కసారికి నా మాట వినండి రండి మన ప్లాన్ సూపర్ హిట్ అయిపోయిందయ్యా ఇక ఇది మూడు రోజులు దీన్ని చచ్చని హిట్స్ పెట్టడం మనం ఊహించిన ఈడే కనుక ఒక్కడే అయితే ఇక ఈ గడప ఎక్కలేడు పక్కలేడు అంకుల్ దెబ్బ తగలడం వల్ల అనుకుంటా జ్వరం వచ్చేసింది బాబుకు బాగలేదని మీకెలా తెలుసు అదే ఇందాక బాబు వాళ్ళ నాన్నగారికి ఇప్పుడు ఫోన్ చేసిందట ఆయన నాతో చెప్పారు వెంటనే వచ్చేస్తున్నారు ఇంకా రాలేదు ఎక్కడున్నారండి ఆయన ఐజి గారు ఫోన్ చేస్తే వెళ్ళారు ఆలస్యం అవుతుందని మీతో చెప్పమన్నారు మీకు ఏదైనా అవసరం అయితే నన్ను పిలవండి అలాగే రండి పర్వాలేదమ్మా తగ్గిపోతుందిలే ఉందండి జ్వరం బాగా ఎక్కువైంది ఆయన ఒకటే కలవరిస్తున్నాడు ఆఫీస్ కు ఫోన్ చేస్తే నిన్న మధ్యాహ్నం వెళ్ళిపోయారట ఎక్కడికి వెళ్ళారో ఏమిటోనని చాలా భయంగా ఉందండి మీరు ధైర్యంగా ఉండండి నేను వెళ్ళి ఆయన పంపిస్తాను థ్యాంక్స్ అండి వాళ్ళ బాబుకు బాగోలేకపోతే మీ బాబుకు బాగున్నట్టు అంత కంగారు పడుతున్నారేంటి బిడ్డ ఎవరికైనా బిడ్డే కదా నేను వెళ్ళి చెప్పొస్తాను ఆయనకి మీరు బయటికి వెళ్ళి వెళ్తారండి గండవరు చెప్పారుగా బాబుకి ఏదైనా అయితే మీకేదైతే నాకేం కాదు ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను చూస్తే నీకు బాధ అనిపించట్లేదు అనిపిస్తోంది కానీ ఈ పరిస్థితిలో ఏం చేయగల ఓ పని చేస్తే ఏ పని కళ్ళజోడు తీసేసి మీరే వాపుదండ్రలా వెళ్తే మిమ్మల్ని చూసి వాళ్ళ డాడీ వచ్చాడు అనుకుంటాడు దిగులుపోయి జ్వరం తగ్గిపోతుంది వెరీ మచ్ అదేంటండి అంతలా మూవ్ అయిపోయారు నువ్వు కళ్ళ దా ఫీల్ వెళ్ళమంటుంటే నాకు కన్న తండ్రి ఫీలింగ్ వచ్చేసి లేట్ చేయకుండా వెళ్ళండి అలాగే బట్టలు మార్చి ఆరు గంటలు వచ్చేయాలండి లేకపోతే మీకు ప్రాబ్లం అలాగే అర్చనా ఏమైంది ఎక్కడికి వెళ్ళారండి పర్వాలేదు బిడ్డ తండ్రిలా బాగానే యాక్ట్ చేస్తున్నారు సినిమాలో ట్రై చేయించొచ్చు మీరు రాకపోయేసరికి ఎంత భయపడ్డానో బాధపడ్డానో తెలుసా నేను వచ్చేసా అయ్యో ఆయన ఓవర్ యాక్షన్ చేస్తున్నారే బాబుకు చివరం తగ్గే వరకు మీరు బయటకు వెళ్ళటానికి వీల్లేదు